UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Sir, ఇదే లడ్డు వివాదం మీద లక్ష్మీ పార్వతి గారు ఏమన్నారంటే, ఏదైతే లడ్డు వివాదం ఉందో, నెయ్యిలో ఏదైతే కల్తీ జరిగిందో అది మొత్తం అబద్ధాలు చెప్తున్నారు అన్నట్టుగా లక్ష్మీ పార్వతి గారు అన్నారు. ఇంకోటి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, సూపర్ 6 కాస్త సూపర్ 7 అయిపోయినాయి అని లక్ష్మీ పార్వతి గారు అన్నారు. దీనికి మీరేమంటారు?
లక్ష్మీ పార్వతి మాటలకి ఏం క్రెడిబిలిటీ ఉంటుందండి? ఆ మాటలు ఏమైనా అర్థం పర్థం ఉందా? ఆవిడ ఏదో పాపం ఆవిడ జీవితాన్ని ఆవిడ గడుపుకోవడానికి ఆవిడకి ఎవరో అండ కావాలి, ఆవిడకి ఎవరో తోడు కావాలి. నేను I just pity with her. అలా చూసి మనం ఆ లక్ష్మీపార్వతి గురించి మాట్లాడుకునే అవసరమే లేదంటున్నాను నేను. కానీ మీరు అడిగారు కనుక చెప్తున్నాను. ఆంధ్రదేశంలో ఒక్కరు లక్ష్మీపార్వతి గారి మాట వింటారా? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి. ఈ లక్ష్మీపార్వతి లాంటి వాళ్ళు కాదు జగన్ను ముంచేసింది. ఈ లక్ష్మీపార్వతి లాంటి వాళ్ళు కాదు జగన్ని ఈ స్థితికి తీసుకొచ్చింది. ఓ దేవుడి కింద, రారాజు కింద, దేవేంద్రుడి కింద, వెంకన్నబాబు కింద కొలిచారు వీళ్ళు. కొలిచి ఏం చేశారు? పాతాళానికి తొక్కేశారు. అంత పాపం మూట కట్టుకున్నారు. డైవర్స్ తోటి పాలిటిక్స్ ఎందుకు చేసుకోవాలండి? అప్పుడు మీ క్లాసులో మీరు 100కి 100 మార్కులు తెచ్చారండి. ప్రోగ్రెస్ కార్డు దాచుకోవడానికి ఇంకేదో చెప్పాల్సిన అవసరం వచ్చింది? నాకు 100కి 5 వచ్చాయి, నేను దాచుకుంటాను. ఏరా మార్కులు ఎన్ని వచ్చాయంటే అది కాదు అక్కడ ఏమైందంటే అంటాను నేను కదా. అక్కడ ఏమైందంటే నేనే కాదు వాళ్ళ ఆడు చచ్చే ఫెయిల్ అయిపోయాడు అంటాం. కానీ 100కి 100 వచ్చినాడు ఎందుకు మాట మారుస్తాడు, టాపిక్ మారుస్తాడు? సింపుల్ రీజన్ అనమాట. వాళ్ళు బ్రహ్మాండంగా పరిశ్రమలు తెచ్చుకుంటున్నారు, వాళ్ళకి ఒక క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి, పవర్ఫుల్గా ఆయన తాలూకు విజను, ఈయన తాలూకు ఆలోచన, ఆవేశం ఇవన్నీ కలిసి బాగా హ్యాపీగా ఉన్న టైంలో వాళ్ళు డైవర్సిఫైడ్ పాలిటిక్స్ ఎందుకు? వాళ్ళు అట్టర్ ఫ్లాప్ అయిపోయారు అనుకోండి, గుడివాడ అమర్నాథ్ కలగంటున్నట్టు, ఏది వరద బాధితులను ఆదుకోవడంలో పూర్తిగా విఫలం అయ్యారని చెప్పారు కదా, కళ్ళలో కనిపించింది ఆయనకి. అలాంటప్పుడు డైవర్సిఫైడ్ పాలిటిక్స్ ఉంటాయి.
ఇదే లక్ష్మీపార్వతి గారు ఇంకోటి ఏమన్నా అంటే, చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్పడంలో దిట్ట, దాన్ని నిరూపించడంలో ఇంకా దిట్ట, ఉన్న లేనిది ఉన్నట్టుగా సృష్టించి చెప్తారు అన్నట్టుగా చెప్పారు. ఇంకోటి ఏంటంటే ఇదే చంద్రబాబు నాయుడు గారు సీనియర్ ఎన్టీఆర్ గారిని ఒక ఉమెనైజర్గా ఒక ఉమెనైజర్ అన్నట్టుగా ఆయన చంద్రబాబు నాయుడు గారు చెప్పారని లక్ష్మీపార్వతి గారు అన్నారు. ఒక నగ్నంగా ఒక కార్టూన్ మాడిఫైడ్ నగ్నంగా అలాంటి వీడియోస్ కూడా పోస్ట్ చేయించారు అన్నట్టుగా లక్ష్మీపార్వతి గారు అన్నారు. దీనికి మీరేమంటారు?
మీకు ఎన్టీ రామారావు గారు ఉమనైజరా కాదా అన్నది అందరికంటే మీకు బాగా తెలుసు.
కదా! పుస్తకం రాశారు కదా మీరు. ఇదే విషయం గురించి ఎప్పుడో ఆవిడతో నేను మాట్లాడినట్టుగా గుర్తు. ఆ సందర్భంగా లక్ష్మీపార్వతి గారంటే నాకు గౌరవం. రమాప్రభ గారితో ఒకసారి వెళ్ళాను. హనుమంతరావు గారితో ఇంకోసారి వెళ్ళాను. అక్కడ భోజనం కూడా చేశాను అక్కడ. కానీ ఎక్కడ ఆ పుస్తకంలో టాపిక్ ఏంటంటే, రెండో పుస్తకంలో టాపిక్ ఏంటంటే, ఎన్టీ రామారావు గారు ఉమనైజరా కాదా? అది ఇక ప్రస్తావన అవసరం లేదు. అది తీసి పక్కన గోపాలకృష్ణుడికి ఎంతమంది గోపికలు ఉన్నారని ఆలోచించడం ఎలాంటిదో, ఇది కూడా అలాంటిదే. ఎన్టీ రామారావు కాళ్ళు పట్టుకుంటే చాలు, చేతులు పట్టుకుంటే చాలు, ఎక్కడో చిన్న ఆ వేలు తగిలితే చాలు అనుకొని ఆంధ్ర నుంచి అప్సరసలు ఆ ఇంట్లో పనిచేస్తుండేవాడిని నేను. అప్సరసలు వచ్చి పనిచేసేవారు అన్నమాట. నెలకోసారి మారిపోయేవారు. ఎందుకు? ఒక రామారావు గారిని చూస్తే చాలు, ఆయన తిన్న కంచాలు తీసేస్తే చాలు, ఆయన తాగిన కాఫీ కప్పు పట్టుకుంటే జన్మధన్యం అయిపోయింది అనుకున్నటువంటి చాలా అందగత్తెలు ఉంటే చాలు. అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఆయన తాలూకు అసహ్యంగా ఉంటుంది. రామారావు గారు వెనుక ఏముందో అని ఆలోచించడం అది కరెక్ట్ కాదు.
ఓకే.
అది మరి లక్ష్మీపార్వతి మనకంటే బాగా ఆవిడ తెలుసు కదా. అందువల్ల నువ్వే విమర్శిస్తే విమర్శించాలి. చంద్రబాబు నాయుడు ఏం విమర్శిస్తాడు? ఇప్పుడు మగవాళ్ళల్లో డిబేచర్స్, ఏదో వ్యభిచారం చేసేవాళ్ళు ఉంటారు. ఆడవాళ్ళల్లో మ్యాన్ ఈటర్స్ ఉంటారు. సహజం అది, వాళ్ళ వ్యక్తిగతం. దాని గురించి మాట్లాడవలసిన అవసరం మనకేమొచ్చింది? ఇప్పుడు అందరూ మ్యాన్ ఈటర్స్ ఉంటారు కదా, కొంతమంది ఉంటారు వాళ్ళు మ్యాన్ ఈటర్స్ అంటారు అన్నమాట, వీళ్ళు ఇంకేదో అంటారన్నమాట. వీక్నెస్ ఉంటుంది. దాని గురించి మాట్లాడడం సంస్కారం కాదని నా ఉద్దేశం.
Thank you sir.
Thank you అమ్మా.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.